హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మక్క గుడాలంటే ఇష్టమా? మాకు కూడా చాలా ఇష్టం అండి. మా ఫేవరెట్ నాకు మక్క గుడాలు. ఎవరైనా ట్రై చేయని వారు కూడా ఉంటే ట్రై చేయండి. నేను కూడా కొత్తగా ట్రై చేసినప్పటి నుండి నా ఫేవరెట్ స్నాక్ అయితే అయిపోయింది. మా ఆయన అయితే బ్రేక్ఫాస్ట్లో మక్క గుడాలు కావాలన్నారు. సో నేను నైటే ఇలా నానబెడుతున్నాను. 2-3 టైమ్స్ వాష్ చేసి నానబెట్టాను. మళ్ళీ మార్నింగ్ కూడా ఒక 2 టైమ్స్ వాష్ చేసి కుక్కర్లో అయితే ఉడకబెడుతున్నాను. చాలామంది గిన్నెలో ఉడకబెడతారు, అసలు గంటలు గంటలు పెట్టేస్తుంటారు. అలా కాకుండా కుక్కర్లోనే ఇలా హై ఫ్లేమ్లో కూడా కాకుండా లో ఫ్లేమ్లో పెడితే హాఫ్ అన్ అవర్లోనే ఉడికిపోతుంది. నేనైతే ఇలా పసుపు సాల్ట్ వేసి ఉడకబెడుతున్నాను. చూడండి, జస్ట్ హాఫ్ అన్ అవర్లోనే చిన్న ఫ్లేమ్లో అయితే ఉంచాను. చాలా బాగా ఉడికిపోతుందండి. గుడాలు ఉడకబెట్టడానికి ఒక వంతు గుడాలకి 4 వంతుల వాటర్ అయితే వేయాలి. చూశారుగా, అడుగు కాస్త కూడా మాడలేదండి. మీరు హై ఫ్లేమ్లో కానీ పెట్టినట్లయితే 10-10 విజిల్స్కి గ్యాప్ ఇచ్చుకుంటూ మూత తీసి వాటర్ వేస్తూ కలపండి, లేదంటే అడుగు మొత్తం మాడిపోతుంది. చాలా బాగా ఉడికాయండి గుడాలు. సో ఇప్పుడు పోపు రెడీ చేసుకోవాలి. నేనైతే ఒక్కోసారి ఒక్కో రకంగా పోపు పెడతాను. ఒకసారి కారంతో, ఇంకోసారి మిర్చితోని పోపు చేసుకుంటానండి. చాలా బాగా టేస్ట్ వస్తుందండి మిర్చితోనైతే. చూడండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఆయిల్ వేసి ఫస్ట్ మిర్చి అయితే వేసానండి. మెయిన్ గుడాలకి టేస్టీ రావాలంటే ఎల్లిపాయలు కంపల్సరీ దంచుకొని, ఎల్లిపాయ జీలకర్ర దంచుకొని వేయాలి. ఆ తర్వాత ధనియాలు గ్రైండ్ చేయకుండా కచ్చి బిచ్చిగా దంచుకొని వేయాలండి. మనం తినేటప్పుడు మన పంటి కింద వస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి, సూపర్ టేస్టీ అవుతుంది ఇలా వేస్తే. చూడండి, కరివేపాకు వేసి ఆ తర్వాత జీలకర్ర ఎల్లిపాయ దంచినవి వేసి ఫ్రై చేస్తున్నాను ఒక 2 మినిట్స్. జీలకర్ర ఎల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మాత్రము ధనియాలు కచ్చిపిచ్చి దంచుకొని వేయాలండి. ఏంటి నేనైతే గ్రైండ్ చేసినవి వేస్తున్నాను అనుకుంటున్నారా? నా దగ్గర అయితే ఇప్పుడు ధనియాలు సపరేట్గా లేవండి, గ్రైండ్ చేసినవి ఉన్నాయి, అందుకే ఇవే వేస్తున్నాను. కానీ మీరు కచ్చిపిచ్చి దంచుకొని వేయండి, చాలా టేస్టీ వస్తుంది. ఆ తర్వాత గుడాలు వేసి మొత్తం కలుపుకోండి. ఇందులో ఉల్లిగడ్డ కూడా వేయొచ్చండి, ఆప్షనల్, నేనైతే వేయలేదు. మా ఆయన టేస్ట్ చేసి సాల్ట్ తక్కువగా ఉందైతే అన్నారు, సో అందుకే మేము ఇక్కడ యాడ్ చేసుకుంటున్నామండి సాల్ట్.
ఒక 5 నిమిషాలు ఫ్రై చేసి ఆ తర్వాత కొత్తిమీర వేసి దించేయడమేనండి. అయిపోయింది మన మక్క గుడాల రెసిపీ అయితే. కొత్తగా ట్రై చేసేవారు మాత్రం కంపల్సరీ ఎటువంటి భయం లేకుండా అయితే ట్రై చేయండి. నాది అండి భరోసా. చాలా టేస్టీ ఉంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేస్తే రెసిపీ మీ ఫేవరెట్ అయిపోతుందండి నాలాగా.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching this video. Please like, share and subscribe our channel. Thank you. Bye.